Praise lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభు ఉన్నతమైన నామమునకు మహిమ కలుగును గాక. మరొకసారి దేవుడు తన మహాకృపను బట్టి నూతన ఉదయకాల సమయంలో మనందరినీ ఆరోగ్యము, క్షేమము, నెమ్మది, సజీవుల స్థితి ఇచ్చాడు. అందును బట్టి కూడా ఆయన శ్రేష్టమైన నామమునకు ఘనత ప్రభావం కలుగును గాక. క్రీస్తునందు ప్రియులు, దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఈ కార్యక్రమాన్ని ఆసక్తితో వీక్షిస్తున్న ఆత్మీయులందరికీ యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు వందనాలు తెలియజేస్తాను. బాగున్నారండి? చాలా సంతోషం. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించును గాక. రండి, ఈ దినము కూడా మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు అటువంటి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో అదొకటి పాలిబాక్సులు కండి, వాక్యాన్ని ధ్యానించండి, ఆశీర్వాదాలు పొందండి. దగ్గర బైబిల్స్ ఉన్నాయి కదా, తెరిచి చూడండి. లేని పక్షం చదివే మాట విని గ్రహించి వాక్యదానంలో పాలిపక్షులు కండి. నేటి దిన ధ్యాన వాక్యంగా రెండవ కొరింథీ పత్రిక 2వ అధ్యాయం 11వ వచనంలో ఒకే ఒక మాట ఉంటుంది. ఆ మాట నేను చదివి వినిపిస్తాను. సాతాను తంత్రములను మనము ఎరుగని వారము కాము. దేవుడు తన పరిశుద్ధ లేఖన మాట మనందరి కొరకు దీవించును కాక. తల వంచుదాం, చిన్న ప్రార్థన. మహాగణుడ, సర్వాధికారి, మహోన్నతుడ, మీకు స్తోత్రాలు. ఉన్నతమైన నామం బట్టి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. మరొక నూతన ఉదయకాల సమయంలో ప్రత్యేకంగా నాయన నీ సన్నిధి మాతో ఉంచిన విధాన్ని బట్టి స్తుతులు చెల్లిస్తున్నాను. ఆత్మతో సత్యముతో నేను ఆరాధించే కృప మా అందరి జీవితంలో మీరు అనుగ్రహించారు. అందుని బట్టి కూడా స్తుతులు చెల్లిస్తూ ఈ నూతన ఉదయకాల సమయంలో ఈ దినమంతా నేను ఎక్కడ దాసి నడిపించి మీరు మహిమ పొందండి. ఈ కార్యక్రమం బలపరచండి. యేసే నామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మంచిది ప్రియులారా, చదవని వాక్య భాగం మరొకసారి పౌలు భక్తుడు కొరింథీ సంఘాన్ని పురికొల్పుతూ లేక మేల్కొల్పుతూ మన వెనక ఉన్నటువంటి అపాయకర పరిస్థితులు, దేవుడు మన ముందుండి కాపరిగా గొర్రెలను నడిపిస్తుంటుండగా వెనుక నుండి అపవాది చేసే తంత్రాలను కూడా మనము గమనించాలి. పౌలు చెబుతున్నమాట అదే, అపవాది తంత్రాలు ఎన్ని ఉన్నాయో అవి మనకి తెలియనివి కావు. వాడు ఏం చేస్తాడు, ఎలాంటి ఆలోచన చేస్తాడు, ఎందుకు మన వెంట పడుతుంది, ఇవన్నీ కూడా మనకు తెలుసు కదా. అయితే జాగ్రత్తగా ఉండాలి. కారణం ఏంటంటే ఈ అపవాది దేవుని బిడ్డల మధ్యకు వచ్చి వారిని విభజించేటువంటి ప్రక్రియ చేస్తాడంట. మనకున్నటువంటి అన్ని సంబంధ బాంధవ్యాల సమస్యలు ఉన్నాయి. ఆ వాటి వెనుక ఒక హస్తం ఉంది. ఆ హస్తం ఎవరిదనంటే అపవాదిది. పిల్లరా, అది ఎలాంటి బాంధవ్యం కానివ్వండి, పరిశుద్ధుల మధ్యలోనైనా సరే, సమాజంలోనైనా సరే వాడు అబద్ధికుడు అంతే. అంతేకాకుండా అబద్ధములకు జనకుడు అని వాక్యం జ్ఞాపకం చేస్తుంది. కాబట్టి ప్రజలను నిజము నమ్మే కంటే కూడా అబద్ధాలు నమ్మేటట్లుగా చేసి వారందరినీ అన్నిటినీ అనుమానాలుగా మార్చేసి వారు కూడా అదే కోణం చూసే విధంగా చేస్తాడు. ఇలాంటి యుద్ధంలో మనం పాల్గొన్నప్పుడు మనము అపవాదిని ఎదుర్కోవాలంటే కొన్ని పద్ధతులు కావాలి. వాటిని దేవుని వాక్యంలో కనుక గమనిస్తే కోపపడండి కానీ పాపం చేయొద్దు అంటాడు. సూర్యుడు అస్తమించే వరకు మీ కోపం నిలిచి ఉండకూడదు అంటాడు. అపవాదికి చోటు చేయొద్దు అంటాడు. ఇది సరైందే. ఎందుకంటే సూర్యుడు అస్తమించే వరకు కూడా మన కోపం నిలిచి ఉంటే అది సాతాను చోటించడం అవుతుంది అనమాట. ఎందుకో తెలుసా? నిన్ను నన్ను ప్రేమించేటువంటి దేవుడు కూడా ఒక్క క్షణం మాత్రమే, నిమిషం మాత్రమే కోపడతాడట ఆయన. దేవుడు తన యొక్క అసంతోషమును బట్టి, అంటే మనల్ని బట్టి కలిగిన దుఃఖాన్ని బట్టి రాత్రి మనల్ని ఏడిపించినా కూడా ఉదయాన్నే మన కొరకు ఆనందాన్ని, ఆయన అనుగ్రహాన్ని, సంతోషాన్ని సిద్ధం చేసి ఉంచుతాడు. మనము మనకు దేవుని కన్నా మనము పరిశుద్ధులమా లేక గొప్పవారమా? ఎవరికొరు ప్రశ్నించుకోవాలి. దేవుని కన్నా పరిశుద్ధులము కాదు, గొప్పవారం అందుకంటే కాదు. అయితే అపవాది యొక్క తంత్రాలను ఎరిగిన మనము అపవాదికి మన మనస్సులో, మన జీవితంలో, మన ఆత్మీయ నడవడికలో అపవాదికి చోటిచ్చే పరిస్థితిని తెచ్చుకోకూడదు అనేది ఈ వాక్య సారాంశం యొక్క పరమార్థం. పిల్లలు గమనించండి, మీరు దేని గురించి ఎవరిని క్షమిస్తున్నారో పౌలును నేను కూడా వారిని క్షమిస్తున్నాను అంటాడు. నేనేమైనా క్షమించి ఉంటే సాతాను మనల్ని మోసపరచకుండానట్లు మీ నిమిత్తము క్రీస్తు సమ్ముఖమునందు క్షమిస్తున్నానని చెప్పి అంటున్నాడు. అందుకే మాట, ఆ తర్వాత మాట ఇదే, సాతాను తంత్రమును మనం ఎరిగిన వారం కాదన్నాడు. కొరింథీ సంఘంలో ఒక వ్యక్తి పాపం చేశాడు, తప్పు చేశాడు. ఏమండి, వాని మీద కఠిన చర్య తీసుకోవాలని చెప్పి పౌలు సంఘాన్ని అర్థించాడు, బ్రతిమాలుకున్నాడు. వాని సాతాను కఠిన చర్యలు తీసుకోవాలన్నాడు, అపవాదికి అప్పగించాలని కూడా సభ్యులకు ఆజ్ఞాపించాడు. ఎందుకంటే వాడు శారీరకంగా కష్టపడినా కూడా వాని ఆత్మ రక్షించబడాలనేది పౌలు యొక్క కోరిక. ఎప్పుడైతే పౌలు చెప్పాడో సంఘము పౌలు యొక్క మాట అక్షరాల పాటించింది. కానీ పౌలు కలిగి ఉన్నటువంటి తండ్రి హృదయము ఆ అపరాధి అత్యధికమైన దుఃఖంలో మునిగిపోవడాన్ని బట్టి భరించలేకపోయింది. అతడు ఒకవేళ పశ్చాత్తాపడితే తిరిగి సంఘంలో ప్రేమ చేర్చుకోండి, వాని ఎడల ప్రేమ చూపించండి, స్థిరంగా ఉంచండి. సంఘాన్ని బ్రతులాడేలా చేసింది తండ్రి హృదయం కలిగిన పౌలు భక్తుని. ఒకవేళ వారు క్షమించడానికి ఆలస్యం చేస్తుంటే కనుక సాతాను ఆ పరిస్థితిని అదనుగా తీసుకుని ఉండేవాడు, ఆ వ్యక్తిని పూర్తిగా దేవుని మార్గం నుండి తప్పించేవాడు. కానీ సంఘము పౌలు మాట అక్షరాలు పాటించింది. ముందు కఠిన చర్య తీసుకుంది, మరలా పౌలు బ్రతులాడిన విధంగా ఏమండి క్షమించింది.
సత్యము విభజిస్తుంది, అపవాది సత్యం విభజిస్తుంది. ఏమండి, యేసు ప్రభువారు సమాధానం కాదు కానీ ఖడ్గమును పంపడానికి వచ్చిందని చెప్పాడు. క్రైస్తవుల మధ్య ఇలాంటి వాక్యాలు చాలా విపరీతమైనటువంటి అర్థాలకు తావునిస్తున్నాయి, వాడబడుతున్నాయి. ఈరోజు పిల్లలు మనం గమనించినప్పుడు క్రైస్తవ సంఘములో సంఘాన్ని విడదీసేవారు ఈ వాక్యాల ద్వారా మరిన్ని విభజనలు తెచ్చి తమ కార్యాలను సర్దుపురుచుకునేటానికి ప్రయత్నం చేసేటువంటి వారు ఉన్నారు. సాతానుకు లేఖనమును గురించి, సామెతలను గురించి జ్ఞానం మనందరికంటే ఎక్కువగా ఉంది. అందుకని యెహెజ్కేలు గ్రంథంలో అంటాడు, నీవు పూర్ణ జ్ఞానము గలవాడని దేవుడే అపవాదిని గురించి సాక్ష్యం ఇచ్చాడు. అలాంటప్పుడు అనంత జ్ఞానమైన దేవుని కలిగిన మనం ఇంకెంత జ్ఞానయుక్తంగా మలుచుకోవాలి, ఒకసారి మనం ఆలోచన చేయాలి. కానీ అపవాది ఎప్పుడు కూడా వాక్యాలను అసందర్భంగా వాడతాడు, సందర్భానుసారం వాడాడు. ప్రభువారు సందర్భాను సైతం వాక్యాలు వాడాడు. ఏమని? రొట్టెలుగా చేసుకుని, రాళ్ళు రొట్టెలుగా చేసుకున్నప్పుడు మనిషి రొట్టె వల్ల మాత్రమే జీవించాడు, దేవుని మాట వల్ల జీవిస్తాడు, వాక్యం వల్ల. పిల్లల ఎలా వ్రాయబడింది అని వాడబడినప్పుడు మనం తప్పనిసరిగా ఈ విధముగా కూడా వ్రాయబడింది అని చెప్పగలగాలి. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. మనము సత్యము పలకాలి, కానీ ఆ సత్యం ప్రేమతోనే పలకాలి. యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పినటువంటి ఖడ్గము విశ్వాసుల మధ్య కాదు, కానీ దేవుని పిలుపుకు విధేయులైన వారికి, వారిని వ్యతిరేకించే వారికి మధ్య ఉన్నది అది. కనుక అంటాడు కదా, సమాధాన పరుచువారు ధన్యులు అని ఆయన బోధ ఏ విధంగా బోధిస్తాం. కనుక ఉదయకాల సమయంలో పిల్లలు గమనించండి, అపవాది కొంచెం గత దినాన్ని జ్ఞాపకం చేసుకున్నాం మనం. అపవాది తను కొంచెం సమయం చెప్పి ఉగ్రరూపం దాల్స్తాడు. ఎప్పుడు కూడా నేను విభజించాలనే సత్యము కలుపుతుంది కానీ విభజించదండి. గమనించాలి ఈ మాట. కనుక కొరింథీ సంఘములో ఎలాంటి విభజన అయితే ఉందో నేటి పరిస్థితుల్లో కూడా అలాంటి విభజన తీసుకురావడానికి అపవాది అనేక రకాలుగా ప్రయత్నం చేస్తున్నాడు. కనుక అపవాదికి చోటేయకుండా వాక్యం చెప్తున్నట్లుగా మన కోపాన్ని ఏమండి, కోపడాలి కానీ పాపము చేయొద్దు, క్షమించాలి ఇతరులను. అలాంటి మనస్తత్వం కలిగి ఉంటే అపవాది మన మధ్యలో ఆ విభజన చేయడానికి ఎలాంటి ప్రయత్నము చేయడు, అవకాశం అపవాదికి కలగదు. విజయము మనదే. దేవుడి మాటలు మనందరి కొరకు దీవించును గాక. తలలోంచి కన్ను మూసుకుందాం, ప్రార్థన. సర్వాధికారి, సర్వలోక సృష్టికర్త, సమాధానకర్త, మీ స్తోత్రాలు. నిజమైన తండ్రి, అపవాది తంత్రం మేము ఎరుగని వారం కాదు, అయినప్పటికీ అలసత్వంతో ఉంటున్నాం, నిర్లక్ష్యంతో ఉంటున్నాం. అలాంటి మాకు ఈ ఉదయకాల సమయంలో నీ వాక్యం ద్వారా గద్దింపు హెచ్చరిక ఇచ్చావు. సాతాను మీరు ఎరిగిన వారు కాబట్టి అపవాదికి చోటు ఇవ్వద్దు, వాడికి దూరంగా ఉండండి. ఇలాంటి సత్యాన్ని మేము గమనించి సత్యం అందరినీ కలుపుతుందనేటువంటి విలువైన మాటలు కూడా మేము గ్రహించిన కృప చూపించండి. ఎందుకంటే అపవాది విభజిస్తాడు, కానీ నీ సత్యము మమ్మల్ని కలుపుతుంది. మీ సత్యం అందరూ ఒకటే చేస్తుంది. కనుక ఆ సత్యంలో నడిచి అపవాదికి ఏమాత్రం చోటు ఇక మమ్మల్ని మేము స్థిరపరుచుకునే కృప దయచేయండి. మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందండి. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని దీవించండి. పాల్గొంటున్న ప్రతి ఒక్కరిని ఆధ్యాత్మికంగా బలపరచండి. యేసయ్య నామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలము మనందరికీ తోడండి నడిపించును గాక. ఆమేన్.